Quotationoftheday. ఈరోజు కొటేషన్ ఏంటి అంటే, రోజుకి ఒక్క పేజీ అయినా రాయండి. అంటే రోజుకు ఒక పేజీ అయినా చదవడం ఎంత ముఖ్యమో మీ భావాలకు అక్షర రూపం ఇస్తూ ఒక పేజీ అయినా రాయడం అంతే ముఖ్యం. రాయడం అనే ప్రక్రియ వల్ల మీ మెదడుకు ఆలోచించే శక్తి పెరుగుతుంది. రాసే కొద్దీ మీ ఆలోచనలో గందరగోళం తొలగి స్పష్టత సంతరించుకుంటుంది. మీ భావాలను ఇతరులకు సులువుగా అర్థమయ్యేలా చెప్పడం ఎలాగో తెలుస్తుంది. సృజనాత్మక శక్తితో ఇతరుల్లో స్ఫూర్తి నింపే నేర్పు అలవడుతుంది. ఈ సామర్థ్యాలుంటే ఈ సామర్థ్యాలుంటే మీరు ఎక్కడైనా రాణించగలరు. సో ఈ కొటేషన్లో ఒక వండర్ఫుల్ మీనింగ్ ఉంది. అదేంటి అంటే, ఆ రాయడం వల్ల కూడా మనకి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని ఇక్కడ ప్రతి పాయింట్లో మనం అర్థం చేసుకోవచ్చు. ఇది మనందరికి కూడా తెలియాలి, మనందరం కూడా తెలుసుకోవాలి అని చెప్పి షేర్ చేస్తున్నాను. Thank you.